రెడ్డి గారు ఇటీవలే ఒక ఇంటర్వ్యూలో చెప్తున్నారు, రాష్ట్రం మొత్తం మీద కూడా నేను ఇచ్చిన హామీలు నెరవేర్చాను, తొంభై తొమ్మిది శాతం పూర్తి చేశాను అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి మీరేమంటారు అసలు, ఏం చెప్తారు?
అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అధికారంలోకి వచ్చిన కాడి నుంచి వచ్చిన కాడి నుంచి అంటే కూడా అధికారం రాకముందు నుంచి కూడా అబద్ధాలు చెప్పడం బాగా అలవాటైపోయి అబద్ధాల పునాదుల మీద నిర్మించిన వైఎస్ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన కాడి నుంచి కూడా అబద్ధాలు చెప్పడం సరిపోతుంది. ఆయన నవరత్నాలు పెట్టి తొంభై తొమ్మిది శాతం పూర్తి చేశారన్నాడు. నాకు తెలిసి తొమ్మిది శాతం కూడా ఆయన పూర్తి చేయలే. అన్నీ అభూత కల్పనలే, మొత్తం కూడా లెక్కల లెక్కల గారడీ తప్ప క్షేత్రస్థాయిలో లబ్ధిదారులకు అందింది చాలా తక్కువ. ఏ కాడికి కోతల రకంగానే చేశారు కానీ తొంభై తొమ్మిది అనేది శుద్ధ అబద్ధం.
అదే. అంటే ఈరోజు ఆయన చెప్తున్నాడు, ఈ ఐదేళ్ళలో నాకు ఎలాంటి విచారణ బాధలు ఏమీ లేవు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
మేము జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే సూటి ప్రశ్న అడుగుతున్నాం. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన కాడి నుంచి విచారం లేకుండా నువ్వు విచా విచారం లేకుండా నువ్వు ఎప్పుడు పదవి అనిపించావు? వచ్చిన కాడి నుంచి కూడా నువ్వు విచారంగానే ఒక్కసారి నువ్వు సంబంధించి ఫ్లెక్సీలు కానీ లేకపోతే ఫోటోలు కానీ చూసుకో, నీ ముఖంలో విచారం తప్ప ఆనందం ఎక్కడన్నా ఉందా? రెండు వేల ఇరవై ఒకటిలో ఏమన్నాడు? ప్రతిపక్షాలను ఉద్దేశించి, ప్రతిపక్ష నాయకులను ఉద్దేశించి, అందరిని ఉద్దేశించి ఎవరు ఎన్ని కుతంత్రాలు పన్నినా ఎంతమంది కలిసినా నా ఇంటర్వ్యూ కూడా పేక పేకలేదు అన్నాడు. అదే ఇంకొక సంవత్సరం మారేళ్ళకు ఇంకో ఇంకో రకంగా పోయింది. అది ఎలా ఉంది? మీరే, నువ్వే నా నమ్మకం, మీరే నాకు దిక్కు అని ప్రజలను అన్నాడు. ఇంకో సంవత్సరం పోయినాక ఏమింది? అది ఇంకో రకంగా పోయింది. ఇప్పుడేముంది? మొన్న తిరుపతిలో జరిగే సభలో ఏమన్నాడు? నేను హ్యాపీగా దిగిపోతాను. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఆల్రెడీ తెలుసు, నేను అధికారాన్ని కోల్పోకపో కోల్పోబోతున్నాను కాబట్టి నేను సిద్ధపడతా సిద్ధపడటంతో పాటు నా కార్యకర్తలను కూడా సిద్ధం చేయాలి అన్న ఆలోచనతో మీరు చూడండి, ఈ టౌన్ టౌన్లో మెయిన్ మెయిన్ టౌన్లో సిద్ధం అని ఒక మీకు ఆ ప్రేక్షకులు కనిపిస్తూ ఉంటాయి. ఆ సిద్ధం ఏంటంటే ఆల్రెడీ నేను అధికారం కోల్పోతున్నాను, నేను కోల్పోవడానికి సిద్ధంగా ఉన్నాను, కార్యకర్తలారా మీరు కూడా సిద్ధంగా ఉండండి అని ఆల్రెడీ మానసికంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం చేస్తున్నాడు. ఆయన అధికారంలోకి వచ్చిన కాడి నుంచి కూడా ఏ ఒక్క రోజు కూడా సంతోషంగా పదవిని అనుభవించిన పాపాన పోలేదు. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను వెళ్ళిపోతున్నాను కాబట్టి వాళ్ళ కార్యకర్తల్ని సిద్ధం చేస్తున్నాడు, హ్యాపీగా వెళ్ళిపోతానని ఆయన చెప్పకనే చెప్పి రెండు వేల ఇరవై నాలుగులో నేను ఓడిపోతున్నాను అని ఆయన వాళ్ళ యొక్క కార్యకర్తలు సిద్ధం చేస్తున్నాడండి.
అదే. అంటే ఇప్పటికే పవన్ కళ్యాణ్ మీద అసమ్మతితో ఉన్నాడు చంద్రబాబు నాయుడు, వీళ్ళిద్దరికీ పొత్తు సరికాదు అని చెప్పేసి కూడా చాలా ఆరోపణలు వస్తున్నాయి. ఏమంటారు?
ఏమండి, ఎవరు ఎన్ని అనుకున్నా చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి ఒక ఇది ఒక మంచి రిలేషన్ ఉంది. అది ఎవరు అవునన్నా కాదన్నా మంచి రిలేషన్ ఉంది. దానికి మేము మా తెలుగుదేశం జనసేన కార్యకర్తలు కూడా తెలుసు. ఇవాళ బాబు గారు పవన్ గారు కలిసే మాట్లాడుకున్నాకే వాళ్ళు సీట్లు ఒకటి రెండు ప్రకటించడం కూడా జరిగింది. దాన్ని ఈ వైసీపీ ఫేక్ మీడియా, ఈ పేటీఎం బ్యాచ్ దాన్ని చిల్లల పల్లలుగా అయిపోయింది, వీళ్ళ పొత్తు వాళ్ళ వాళ్ళు ప్రకటించుకుంటున్నారు, వీళ్ళ వీళ్ళ ప్రకటించుకుంటున్నారు అని ఏదో అబద్ధ కల్పనలు జరు చెబుతున్నారు. కానీ చంద్రబాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి మంచి రిలేషన్ ఉందనేది ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఏ ఒక్క తెలుగుదేశం జనసేన కార్యకర్తలైనా మళ్ళీ వైసీపీ కార్యకర్తలను అడిగినా అదే చెబుతారు. కాబట్టి పొత్తు విషయంలో ఏ విధంగా కూడా అదే భయపడాల్సిన అవసరం లేదు. ఆల్మోస్ట్ మేము జనసేన తెలుగుదేశం పార్టీ కలిసే పోటీ చేస్తాయి, కలిసే గవర్నమెంట్ని ఏర్పాటు చేస్తాయి. అది దాన్ని ఏదో బురద చల్లన్న ఆలోచనతో పవన్ గారికి చంద్రబాబు గారికి చెడింది, ఎవరు ఎవరికి వాళ్ళు సీట్లు సీట్లు ప్రకటించుకుంటున్నారంటే, కానీ అది చంద్రబాబు గారు పవన్ గారు కూర్చొని నిర్ణయించుకున్నాకే ఆ రెండు రెండు సీట్లు కూడా ప్రకటించుకోవడం జరిగిందని పూర్తి స్థాయిలో చెప్పడం జరుగుతుంది.
అదే అంటే ఈరోజు మంత్రి రోజా గారు కూడా మాట్లాడుతున్నారు, ప్రజానాయకుడు జగనన్న అని చెప్పి, ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడే ఇల్లు కట్టుకున్నాడు, మన స్థానికుడు మన నాయకుడు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇదే రోజా అంటే డైమండ్ రాణి, అరే రోజాకు ముద్దు పేరుగా డైమండ్ రాణి అంటారు. చాలా ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఆమెకు ముద్దు పేరు పెట్టుకున్నారు డైమండ్ రాణి అని. ఇదే రోజా రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి రాకముందు కూడా మా జగనన్న ఎక్కడే ఇల్లు కట్టుకున్నాడు, మేము శంకుస్థాపన చేసుకుంటున్నాం, చంద్రబాబుకి ఇల్లు ఉందా ఎక్కడ, చంద్రబాబు ఇల్లు కట్టుకోలేదు, మేము ఎక్కడే ఉండాం, ఇదే రాజధాని అమరావతి రాజధాని, ఎక్కడి నుంచే పరిపాలన చేస్తామని అభూత కల్పనలు చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ కూడా మోసం చేసి అధికారంలోకి వచ్చిన మరుక్షణం డిసెంబర్ పదిహేడో తారీఖు జగన్మోహన్ రెడ్డి రా రా అసెంబ్లీ దేవాలయం అంటే అసెంబ్లీలో ఏం చెప్పాడండి? మూడు రాజధానులు అని చెప్పాడు. మూడు రాజధానులు అదే ఆ రో ఈ జగన్మోహన్ రెడ్డికి దమ్ము ధైర్యం ఉంటే ఆ రోజు మూడు రాజధానులకి రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్కి వెళ్తే అప్పుడే చెప్పేవాళ్ళు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. రోజా గురించి మనం మాట్లాడుకుంటామంటే మరీ ఇది ఆకాశం మీద అనకూడదు లేక రోజా గురించి అంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఇంకొకసారి ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మోసం చేస్తానికి రెడీ అవుతున్నారు. కాబట్టి మీ అభూత కల్పనలు, కళ్ళుబొల్లి మాటలు, మీ మాయ మాటలు నమ్మటానికి ఆంధ్ర నమ్మటానికి మరి ఒకసారి మోసపోవటానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు సిద్ధంగా లేరు. మిమ్మల్ని ఇంటికి పంపించే టైము వచ్చింది కాబట్టి అందుకే మీ యొక్క కార్యకర్తల్ని సిద్ధం చేసుకుంటున్నారు. ఓటమి చెందుతున్నాము అని మానసికంగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ యొక్క కార్యకర్తలను సిద్ధం చేస్తున్నాడు. హ్యాపీగా సిద్ధం హ్యాపీగా వెళ్ళిపోతామంటే ఆల్మోస్ట్ అయిపోయింది. నైతికంగా అపజయాన్ని అంగీకరించిన జగన్మోహన్ రెడ్డి.
అదే అంటే ఇక్కడ నా కుటుంబాన్ని విడగొట్టారు, ఏకంగా నా చెల్లిని తీసుకొచ్చి రాష్ట్ర అధ్యక్షురాలుగా చేశారు కాంగ్రెస్ పార్టీకి. పరోక్షంగా చంద్రబాబు నాయుడే కారణం అని చెప్పేసి కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఈరోజు చంద్రబాబు షర్మిల రావడానికి కూడా చంద్రబాబు నాయుడే కారణం అని అంటున్నారు. ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే మరీ హాస్యాస్పదంగా ఉంటుంది. ఏమంటే వాళ్ళ కుటుంబంలో ఆస్తి తగాదులు ఆస్తి తగాదులు ఎన్ని ఉండే, ఇది రాష్ట్రం మొత్తానికి తెలుసు. కానీ ఈ చిత్రం ఏంటంటే వాళ్ళ వాళ్ళకి పడకుండా ఆస్తి తగాదుల్లో నువ్వు ఇవాళ పేపర్లో సోషల్ మీడియా కూడా ఎక్కువ వస్తుంది. షర్మిలని గొంతు పట్టుకొని ఆ వంతు గోడకేసి గుద్దేవని, మీ అమ్మను కూడా కొట్టేవని సోషల్ మీడియాలో కూడా ఎక్కువ వస్తుంది. చంద్రబాబు ఎందుకు కారణం అవుతాడు అసలు? ఆమెకు ఒక రాజకీయ పార్టీ ఆమె అటు కలుపుకుంది, కాంగ్రెస్లో కలుపుకుంది. విచిత్రం ఏంటంటే రేపు జగన్మోహన్ రెడ్డి గారికి భారతీ రెడ్డి గారు భోజనం పెట్టబోయినా దానికి కూడా చంద్రబాబే కారణం అనేది అట్టు ఉన్నాడండి. ఏందండి ఇవన్నీ చెప్పుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఓకే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చెబుతుంది కరెక్టే అనేటట్టు ఉండాలి. వాళ్ళ కుటుంబంలో ఇరవై నాలుగు గొడవలు ఉండి ఆ గొడవలకు సంబంధించి ఆమె ఒక పార్టీని ఎన్నుకుంది. ఏమ ఇవాళ జగన్మోహన్ రెడ్డి వా వాస్తవం మనం అనుకుందండి. జగన్మోహన్ రెడ్డి రెడ్డి గారు చంచలగూడ జైల్లో ఉంటే, వైఎస్ఆర్సీపీ పతన స్థాయిలో ఉంటే ఎవరండి బతికిచ్చింది? ఇదే షర్మిల గారు రాష్ట్రం మొత్తం పాదయాత్ర చేసి పాదయాత్ర చేసి కార్యకర్తలను ఉత్తేజపరిచి గవర్నమెంట్ రావటంలో, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ రావటంలో ఆమె ప్రముఖ పాత్ర వహించింది. ఇవాళ పా ప్రముఖ పాత్ర వహించిన ఆమెని నువ్వు గెంటేసి మరి ఆస్తులు ఆస్తులకు ఆమె రావాల్సిన వాటా ఆమెకి ఇవ్వమని అడిగితే ఆమెని మ్యాన్ హ్యాండ్లింగ్ చేసి మ్యాన్ హ్యాండ్లింగ్ చేసి ఇవాళ నువ్వు కొత్తగా మళ్ళీ చంద్రబాబు గారు కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చింది ఈమెకి ఏపీఐసిసి పదవి రావడానికి చంద్రబాబు చంద్రబాబు గారు చంద్రబాబు గారు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు వస్తే ఏమన్నా ఆయన తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్కి అధ్యక్షుడు ఇస్తారు కానీ కాంగ్రెస్ గవర్నమెంట్కి మాకేం సంబంధం అండి అసలు వాస్తవంగా? అది మీరు మీతో ఆగ ఇవాళ నువ్వు ఓడిపోతున్నా తెలిసి ఎన్ని అభూత కల్పనలో మళ్ళీ ఒకసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలను మోసం చేస్తానికి మా కుటుంబాన్ని చీల్చారంట. మీ కుటుంబాన్ని ఎవరు చీల్చడం, మీరే చీల్చుకున్నారు మీ కుటుంబాన్ని. తల్లి చెల్లిని లెక్క చేయకుండా నువ్వు అధికారం వచ్చిన అధికార మతంలో ఇష్టానుసారంగా వేస్తే తల్లి ఆ చెల్లి తల్లి పంపించేసావు. ఆ రోజు వీళ్ళందరూ కూడా బైబిల్ తీసుకొని బైబిల్ తీసుకొని ఫుట్పాత్ల మీద పట్టుకో ఉండి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ముఖ్యంగా క్రిస్టియన్ ఓట్లతో ఇవాళ గెలిచి ఆ రోజు మీ అమ్మ, మీ చెల్లి, మీ అన్న ఈ ముగ్గురు లేకపోతే నీకు జగన్మోహన్ రెడ్డి నీకు ఎస్సీ ఓట్లు కానీ ముస్లిం ఓట్లు కానీ క్రిస్టియన్ ఓట్లు కానీ ఏమైనా పడతాయి? ఏం పడవు. ఇవాళ ఏంటంటే ఈ ఆల్రెడీ ఈయన క్రిస్టియన్ అని చెప్పుకునే హిందుత్వవాది. ఎందుకు? అరే రెండు వేల చర్చీలు మణిపూర్లో ఆ రకంగా జగ షర్మిల గారు అడిగారు, రెండు వేల చర్చీలు మణిపూర్లో ఆ రకంగా తగలపెట్టి కొంత అన్న దగ్గర దగ్గర అరవై వేల మంది నిరాశ్రయం చేస్తే బీజేపీ గవర్నమెంట్ యొక్క సంఖలో దూరి బీజేపీని ఒక్క మాట కూడా అన్నోడివి ఇవాళ నువ్వు మా గురించి మాట్లాడతావా? మేము ప్రతి దా ప్రతి విషయంలో ఖండించాం. మణిపూరు విషయంలో నువ్వు జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ కాదు, మేము మేము క్రిస్టియన్స్. క్రిస్టియన్ అంటే ఒక నైతికత ఉంటుంది, ఒక మాట మీద కట్టుబడతాడు. నువ్వు రేత్రేమి పగలేమో బైబిల్ పట్టుకొని రేత్రేమి జంజా వేసుకుంటావు, నువ్వు ఎట్ట క్రిస్టియన్ అవుతావు? అదే చెప్పింది. ఇవాళ ఆంధ్రప్రదేశ్ సర్వనాశనం అవడానికి కారకుడు జగన్మోహన్ రెడ్డి. పోలవరం నుంచి ప్రత్యేక హోదా ఆ రోజు మెడలు వంచుదాం, అయ్యి వంచుదాం, ఇయ్యి వంచుదాం, ఇవాళ వెళ్ళి మొత్తం బీజేపీ నాయకులు కాళ్ళ కాడ మోకాళ్ళ కాడ కూర్చున్నాడు కింద.